Hi friends, welcome to my channel. Meena పెట్టిన పూల కొట్టుని రాత్రికి రాత్రి తగలబెట్టేయాలని ప్లాన్ చేసిన ప్రభావతి మనోజ్కి ఊహించని షాక్ ఇచ్చిన సత్యం. అసలు ఇదంతా ఎలా జరగబోతుంది అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. అంతకంటే ముందుగా ఇప్పటి వరకు మా వీడియోని లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి. మీనా అయితే శృతి డబ్బులు ఇచ్చినందుకు చాలా బాధపడుతూ ఉంటుంది. అప్పుడే ఇక బాలు అయితే వస్తాడు. ఏం జరిగింది, ఎందుకు ఏడుస్తున్నావు, మళ్ళీ ఎవరేమన్నారు అని అడుగుతూ ఉంటాడు. అప్పుడే ఇక మీనా అయితే నన్ను ఇంట్లో ఒక పని మనిషి కింద చూస్తూ డబ్బులు కూడా ఇస్తున్నారు అని అంటూ డబ్బులు చూపిస్తుంది. ఎవరు నిన్ను పని మనిషిగా చూసి డబ్బులు ఇచ్చింది అని బాలు అడుగుతూ ఉంటాడు. మనసులో ఉన్న బాధని మీతో పంచుకోవాలని చెప్పాను తప్ప మీరు వెళ్ళి వాళ్లతో గొడవ పడతారని ఈ విషయం చెప్పలేదు అంటూ మీనా అయితే బాలుతో అంటూ ఉంటుంది. మీరు వెళ్ళి అక్కడ గొడవ పడితే మీ విలువ తగ్గిపోతుంది, మీరు వెళ్ళి గొడవ పడొద్దు. అయినా మూడు పూటల పుట్టెడు అన్నం కోసం నేను ఇంట్లో పని చేయాల్సిందే కదా, అందరూ అన్ని పనులు చేస్తున్నారు, నాకేం చేతవుతుంది? నేనేమన్నా చదువుకున్నానా, జాబ్ చేస్తున్నానా, నాకేం పనుంది? చామంతులు గులాబీలు కలిపి కట్టడం తప్ప నాకు ఏ పని తెలియదు. అందుకని ఇంట్లో వాళ్ళు గులాబీ పువ్వులో వచ్చిన గడ్డి పువ్వు మాదిరిగా నన్ను తీసి పడేస్తున్నారు అని అంటూ మీనా బాలు దగ్గర బాధపడుతూ ఉంటుంది. అప్పుడే బాలు అయితే రేపటి నుంచి నీకు ఈ సమస్యలు ఏమీ లేకుండా చేస్తాను అని అంటూ ఉంటాడు బాలు. తర్వాత ఇక బాలు అయితే పడుకున్న తర్వాత మీనా తను బయటికి వెళ్తాడు. బయటికంటే సరాసరి మీనా వాళ్ళ పుట్టింటికైతే వెళ్తాడు. మీనా వాళ్ళ పుట్టింటికి అర్ధరాత్రి వెళ్ళేసరికి పార్వతి అందరూ కూడా షాక్ అయిపోతూ ఉంటారు. ఏంటి బాబు ఈ టైంలో వచ్చారు అని అడుగుతూ ఉంటుంది పార్వతి. మీరందరూ కూడా నాతో పాటు రండి అని బాలు అయితే అంటాడు. ఎక్కడికి బావా, ఏం జరిగింది అని అడుగుతూ ఉంటే, రే శివ, నీ ఫోన్కి ఒక లిస్టు పెట్టాను, నా ఫ్రెండు సందీప్ వస్తాడు, వాడితో కలిసి నువ్వు వెళ్ళు, అత్తయ్య సుమతి మీ ఇద్దరు నాతో రండి అని అంటూ బాలు హడావుడి చేస్తూ ఉంటాడు. అప్పుడే ఇక శివ అయితే ఏంటి బావా ఈ హడావుడి, చెప్పు బావా అంటూ ఉంటే, నువ్వు ఆ లిస్టు చూడు నీకే అర్థమవుతుంది, చెప్పింది చెయ్యి అని అంటూ ఉంటాడు బాలు. సుమతి అలాగే పార్వతి ఇద్దరు కూడా కార్లో ఎక్కి వెళ్తూ ఉంటే, బాబు నాకేంటో కంగారుగా ఉంది, మీనాకేం జరగలేదు కదా, చెప్పు బాబు నాకు చాలా భయమేస్తుంది అని అంటూ ఉంటే, మీనా గురించే వెళ్తున్నాం అత్తయ్య, కానీ మీనాకేమీ జరగలేదు, ఇంతవరకు వచ్చాక మీ దగ్గర ఎందుకు దాచిపెట్టడం, మీనా ఇంట్లో పని చెయ్యలేకపోతుంది, తనకి గుర్తింపు లేదు. అందుకని మీనాకి వచ్చిన పనిని మీనా చేత పూల కొట్టుని పెట్టిద్దామనుకుంటున్నాను. ఆ పూల కొట్టుకి సంబంధించిన పూలు మీరు ఎక్కడ తీసుకుంటారో అన్ని రకాలు తీసుకోండి అని అంటూ ఉంటాడు బాలు. ఆ మాట విని పార్వతి అయితే ఎంతో ఆనందపడుతూ ఉంటుంది. నిజంగా నువ్వు తీసుకున్న నిర్ణయం చాలా గొప్పది బాబు అని అంటూ చాలా ఆనందపడుతూ ఉంటుంది. అప్పుడే ఇక సుమతి అయితే నువ్వు సూపర్ బావా అని అంటూ ఉంటాడు ఉంటుంది. ఇదంతా జరుగుతూ ఉండగా ఇక పార్వతి వెళ్ళి పూలన్నీ కూడా తీసుకొచ్చేస్తుంది. పూలు తీసుకొచ్చిన తర్వాత అత్తయ్య శివస్తాడు, ఆ పూలు ఇచ్చేయండి అని అంటూ ఉంటాడు. రేపు ఉదయం ఆరు గంటలలోపు ఇంటికి అందరూ కూడా వచ్చేయండి అని అంటూ ఉంటాడు బాలు అయితే. ఇక తర్వాత బాలు, శివ అలాగే బాలు ఫ్రెండ్ అయితే మొత్తం పూల డెకరేషన్ చేస్తారు పూల బండికి. ఇక డెకరేషన్ అంతా కూడా తెల్లవార్లు సరిపోతుంది. తరువాత తెల్లవారుజామున నాలుగు గంటలకి కాలనీలో వాళ్ళందరికీ కూడా బాలు అయితే ఫోన్ చేసేస్తాడు. ఇక బాలు ఫోన్ చేసి అందరూ సా ఉదయం ఆరు గంటలకల్లే మా ఇంటి దగ్గర ఉండండి, మీ అందరికీ కూడా నేను ఒక సర్ప్రైజ్ ఇవ్వబోతున్నాను అని అంటూ ఉంటే ఆ మాట విని ఇక అందరూ కూడా సరే వచ్చేస్తాం బాబు అని అంటారు. ఇక ఉదయం అవుతుంది. మీనా ఇంకా నిద్ర లేవదు. అప్పుడే బాలు అయితే మీనా దగ్గరికి వెళ్ళి లే మీనా లే అని అంటూ నిద్ర లేపుతాడు. ఏంటండి అని అంటూ ఉంటుంది మీనా. లెగు, ఈ పట్టు చీర కట్టుకొని రెడీ అవ్వు అని అంటూ ఉంటాడు బాలు. అప్పుడు ఇక మీనా అయితే పట్టు చీర ఎందుకండి, ఏదైనా ఫంక్షన్కి వెళ్తున్నామా అని అడుగుతూ ఉంటుంది. అలాంటిదే కానీ నువ్వు తొందరగా రెడీ అవ్వు అని చెప్పి బాలు కిందకి వస్తాడు. నాన్న త్వరగా మీరు రెడీ అవ్వండి, నువ్వు కూడా ప్రభావతమ్మ అని అంటూ ఉంటాడు బాలు. ఏంట్రా నీ హడావిడి అని అంటూ ఉంటే మీ అందరికీ నేను ఒక సర్ప్రైజ్ ఇవ్వబోతున్నాను అని బాలు అయితే చెప్తూ ఉంటాడు. ఏంటండి వీడి గోల అని అనగానే ఏదో సర్ప్రైజ్ అంటున్నాడు కదా, వెళ్ళి రెడీ అవుదాం పదా అని అంటూ ఉంటాడు సత్యం. తరువాత ఇక మనోజ్ని రవి వాళ్ళని కూడా నిద్రలేపి తొందరగా రెడీ అవ్వమని చెప్తారు. అప్పుడే ఇక శృతి రోహిణి అయితే మాకు పనుంది, మేము త్వరగా వెళ్ళిపోవాలి అని అంటూ ఉంటే ఒక ఐదు నిమిషాలు మీరు ఆ సర్ప్రైజ్ చూసేసి అప్పుడు వెళ్దురు గాని అని బాలు చెప్తూ ఉంటే అప్పుడు ఇక రవి మనోజ్ ఆ సర్ప్రైజ్ ఏదో చూద్దాం, రెడీ అవ్వండి అని వాళ్ళిద్దరినీ రెడీ అవ్వమని చెప్తారు. ఇంతలో మీనా అయితే పట్టు చీర కట్టుకొని ఇక బయటికి వస్తుంది. పట్టు చీర కట్టుకొని ముస్తాబయ్యి బయటికి వచ్చిన మీనాని చూసి ప్రభావతి అయితే అడుగుతూ ఉంటుంది, ఏంటి ఎక్కడికి వెళ్తున్నట్టు, ఆ సోకేంటి అని అడుగుతూ ఉంటుంది. లేదత్తయ్య, ఆయన ఎందుకు రెడీ అవ్వమన్నారు, ఏదో సర్ప్రైజ్ అని చెప్పారు అని అంటూ ఉంటే ఇంతలో అక్కడికి పార్వతి సుమతి ఇద్దరు కూడా వస్తారు. పొద్దున్నే మీరెందుకొచ్చారు అని అంటూ ఉంటుంది. ప్రభావతి అయితే అల్లుడు గారు ఏదో సర్ప్రైజ్ అన్నారు, మమ్మల్ని కూడా రమ్మన్నారు అని అంటూ ఉంటే ఇంతలో కాలనీ వాళ్ళందరూ కూడా నుంచొని ఉంటారు బయట. అప్పుడే ఇక అందరూ బయట నుంచొని ఉండగా ఇక ఇంట్లో వాళ్ళందరూ బయటికి వచ్చేసరికి గుమ్మం దగ్గర ఇక పట్టా కప్పి ఒక కొట్టులాగైతే ఉంటుంది. అది చూసి ప్రభావతి అయితే, రే మనోజ్, ఎవర్రా మన పర్మిషన్ లేకుండా మన ఇంటి దగ్గర ఈ కొట్టు పెట్టారు, వెంటనే పోలీసులకి ఫోన్ చేయి అని అంటూ ఉంటుంది ప్రభావతి. ఆగమ్మా ప్రభావతి ఆగు అని అంటూ ఇక పట్టా అయితే తీస్తాడో పూల కొట్టు మీది బాలు. ఇక అది చూసి ఇక అందరూ కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. ప్రభావతి పూల దుకాణం ప్రొప్రైటర్ మీనా అని ఇక బండి మీద రాసి ఉంటుంది. ఇక బండి మీద రాసి ఉండంగానే అది చూసి ఒక్కసారే ఇక షాక్ అయిపోతూ ఉంటారు అందరూ కూడా. ఇదేంట్రా ఇక్కడ తీసుకొచ్చి పూల దుకాణం పెట్టావు, అసలు ఏదైతే ఇష్టం లేదో అదే నా ఇంటి ముందు పెట్టావేంటి అని అంటూ ఉంటుంది ప్రభావతి. ఏంటి ప్రభావతి వదిన అలా అంటావు, కాలనీ వాళ్ళందరూ పూలకి వెళ్ళాలంటే మార్కెట్ దాకా వెళ్ళాల్సి వస్తుంది, ఇక్కడే పూలు ఉంటే మనకి ఎంతో మంచిది కదా, మంచి ఐడియా నీది బాలు అని అంటూ ఉంటే, అవును మీ అందరూ ఇలా రెడీ అయిపోయి వచ్చారు, మీకు ముందే తెలుసా అని సత్యం అడుగుతూ ఉంటే, అప్పుడే ఎక్కడా మన బాలు నాలుగు గంటలకే ఫోన్ చేశాడు, ఇలాగ ఆరింటికే వచ్చేయండి అని హడావుడి చేశాడు అని అంటూ ఉంటారు అందరూ కూడా. అది విని మీనా అయితే ఇక బాలు వంక చూస్తూ చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. బాలు చేతులు పట్టుకొని, అంటే నా విలువ పెంచడానికి మీరు ఇదంతా చేశారు కదా అని అంటూ ఉంటుంది మీనా. అక్కో బావ మామూలోడు కాదు, అర్ధరాత్రి వచ్చి అమ్మ చేత పూలు కొనిచ్చి ఇంత పని చేశాడు అని అంటూ ఉంటుంది సుమతి. అవును ఈ పూల కొట్టుని ఎవరు ఓపెన్ చేస్తున్నారు బావా అని అడుగుతూ ఉంటుంది సుమతి అయితే. అప్పుడే ఇక పక్కనే ఉన్న మనోజ్ అయితే, మా అమ్మ పేరే కదా పెట్టాడు, మా అమ్మే దీన్ని ఓపెన్ చేస్తుంది అని అంటూ ఉంటే, లేదు లేదు అసలు ఓపెన్ చేసేది ఆ డబ్బింగ్ అమ్మే చేస్తుంది, రామ్మా డబ్బింగ్ అమ్మ అని అంటూ ఉంటాడు బాలు. అది విని ఒక్కసారి రవి శృతి ఇద్దరు కూడా షాక్ అయిపోతూ ఉంటారు. ఆ కానీ శృతి అయితే ఇక వెళ్ళి ఓపెన్ అయితే చేసేస్తుంది. అలా ఓపెన్ చేసిన తర్వాత బాలు ఒక కవర్లో డబ్బులు పెట్టి మన పూల దుకాణాన్ని ఓపెన్ చేసినందుకు డబ్బింగ్ అమ్మకి నువ్వు కూడా ఏదో ఒకటి ముట్ట చెప్పు, అంటే ఏదైనా పని చేస్తే దానికి విలువ కట్టడం డబ్బింగ్ అమ్మ దగ్గర నుంచే మనం నేర్చుకున్నాం, ఇవ్వు డబ్బులు ఇవ్వు అని అంటూ ఉంటాడు బాలు. అది విని శృతి అయితే షాక్ అయిపోతూ ఉంటుంది. ఏంట్రా నువ్వు అసలు ఏమనుకుంటున్నావు శృతి గురించి అని అంటూ ఉంటే, ఆగు ప్రభావతమ్మ, ఎందుకు ఆవేశపడుతున్నావు, ఈ రోజు నుంచి నా భార్య పూల దుకాణం చూసుకుంటుంది, తనకంటూ ఒక పనుంది, బాధ్యత ఉంది, కాబట్టి రేపటి నుండి నా భార్య ఇంటి పని మనిషి కాదు అని బాలు అయితే దిమ్మ తిరిగే షాక్ ఇచ్చేస్తాడు అందరికీ కూడా. అప్పుడు ఇక మీనా అయితే పగలంతా ఇక పూలు అమ్ముతూనే ఉంటుంది. మంచి అంతా గిరాకీ కూడా వచ్చి పూలన్నీ కూడా అయిపోతూ ఉంటాయి. అలా ప్రతిరోజు కూడా బాగానే సంపాదిస్తూ ఉంటుంది మీనా అయితే ఖాళీ లేకుండా. అప్పుడే అది చూసి ఓర్చుకోలేకపోతారు ప్రభావతి మనోజ్ అయితే. ప్రభావతి మనోజ్ అది ఓర్చుకోలేక ఇక ఇద్దరు కూడా ఎలాగైనా సరే దాన్ని పాడు చేసేయాలని ఇక అర్ధరాత్రి ఇద్దరు కూడా నిద్ర లెగుస్తారు. ఇక నిద్ర లేచి ఇక బయటికి వచ్చి దాని మీద పెట్రోల్ పోసి పూల దుకాణాన్ని అంటు పెట్టే ముందు ఇక బాలు వచ్చి ఆపుతాడు. ఇక బాలు ఆపి ఏం చేస్తున్నారు మీరు అని అంటూ ప్రభావతికి మనోజ్కి షాకిస్తాడు. ఇంతలో సత్యం అందరూ కూడా బయటికి వస్తారు. చూసావు నాన్న, మీ ఆవిడ ఎంతకి తెగించిందో, ఎంతకి దిగజారిపోయారో వీళ్ళిద్దరూ కూడా. మీనా పెట్టిన పూల దుకాణం బాగా రన్ అవుతుందని ఆ పూల దుకాణాన్ని తగలపెట్టడానికి చూశారు నాన్న అని అంటూ బాలు అయితే ఇక సత్యంతో అంటూ ఉంటాడు. అది విని ఒక్కసారే సత్యం నిజమేనా ఇదంతా అని అడుగుతూ ఉంటే నాకేం తెలీదు నాన్న, అమ్మే నన్ను అలా చేయమంది అని మనోజ్ అంటాడు. ఇక ప్రభావతి చంప పగలగొట్టి ఇక అంటూ ఉంటుంది ఉంటాడు సత్యం, ఇంతకి తెగించిన నువ్వు ఇక ఇంట్లో ఉండడానికి వీల్లేదు. ఇన్ని రోజులు ఏదో మీనాని బాలుని బాధ పెడుతున్నావులే, ఏదో ఒక రోజు నువ్వే మారుతావని అనుకున్నాను, కానీ ఇంతకి తెగిస్తావని ఊహించలేదు. నీలాంటిది ఒక్క క్షణం కూడా ఇంట్లో ఉండదు ఉండొద్దు, నువ్వు నీ కొడుకు ఇద్దరు కూడా బయటికి పోండి అంటూ ప్రభావతి చంప పగలగొట్టి ఇక మనోజ్ కాలర్ పట్టుకుని బయటికి గెంటేస్తాడు సత్యమైతే. చూసారుగా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. మరి ఇలాగే జరగాలని మీరైతే కోరుకుంటున్నారా? అయితే వీడియోని తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆలని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.